నమస్తే, MTV Telugu digital media. ఎన్నికలు శరవేగంగా తమదైన శైలిలో అన్ని రాజకీయ పార్టీలు గెలుపు దిశగా అడుగులు వేయడానికి రకరకాల వ్యూహాలు ఎత్తుగడలతో ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 నియోజకవర్గాల్లో అన్ని పార్టీల అభ్యర్థులు ప్రచారంలో ముందున్నారు. నరసాపురం ప్రసాదరాజు గారు ప్రచారంలో ముందున్నారు. అదేవిధంగా భీమవరం, పాలకొల్లు, ఉండి, కైకలూరు, ఉంగుటూరు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు, గోపాలపురం, చింతలపూడి, పోలవరం, ఈ ఆచంట, నిడదవోలు, తణుకు నియోజకవర్గాలు ఎన్నికల ప్రచారంలో అన్ని పార్టీల అభ్యర్థులు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు ప్రజల్ని కలుసుకోవటం, ప్రజలతో మమేకం అవటం ఎక్కడికక్కడ జరుగుతుంది. అదేవిధంగా ఏలూరులో కూడా ఎన్నికల ప్రచారం దూకుడుగా వెళ్తుంది. మరి దెందులూరులో ఒక విచిత్రమైన ఘటన ఏంటంటే, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు మాత్రం ఎన్నికల ప్రచారాన్ని ఎప్పుడో స్టార్ట్ చేశారు. ప్రజా ఆశీర్వాద యాత్రతో దెందులూరు నియోజకవర్గంలోని 84 గ్రామాల్లో ఇప్పటికే దాదాపుగా అన్ని గ్రామాల్లో చుట్టుముట్టేశారు, ప్రజలను కలుసుకున్నారు. మళ్ళీ మేము సిద్ధం, మా ఊరు సిద్ధం అని ఒక ట్యాగ్ లైన్ ద్వారా అనేక గ్రామాల్లో ప్రతిరోజు ఆ గ్రామాలకు వెళ్ళి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. మరి 15 నియోజకవర్గాల్లో రెండు పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ కూటమి అభ్యర్థులు ప్రచారంలో శరవేగంగా దూసుకెళ్తున్న క్రమంలో దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ దూకుడు పెంచింది వైఎస్ఆర్సీపీ ప్రచారంలో. మరి కొఠారు అబ్బయ్య చౌదరి గారు తనదైన శైలిలో ప్రచారం చేస్తూ ప్రజలతో మమేకమవుతూ ఇతర పార్టీ నుంచి వచ్చే వాళ్ళని కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ చేసుకుంటూ ప్రముఖుల్ని వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతున్నారు. వారిని కూడా జాయిన్ చేసుకుంటూ కొంతమంది నియోజకవర్గ స్థాయిలో, మరి కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలు జాయిన్ చేసే కార్యక్రమంలో కొఠారు అబ్బయ్య చౌదరి గారు చాలా విలక్షణమైన రాజకీయ నాయకుడిగా ఒక రాజకీయ తనదైన శైలిలో ముద్ర పొందారు. మరి దెందులూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ గారు, మరి ఆయన ఇప్పటివరకు ఆంధ్ర రాష్ట్రంలో దెందులూరు అంటేనే చింతమనేని, చింతమనేని అంటే దెందులూరు అని పెద్ద చర్చ ఉండేది. మరి ఇప్పుడు దెందులూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ గారు ప్రచారం ఇంకా స్టార్టే చేయలేదు. ఇంకా ఈరోజు 9వ తేదీ, ఈ నెల 18 నుంచి ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. మే 13 ఎన్నికలు జరగనున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికీ చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత 2-3 రోజులు మాత్రం కొల్లేరులో, తర్వాత దుగ్గిరాల ఆయన క్యాంప్ ఆఫీసులో ఇతర పార్టీ నుంచి వచ్చే వాళ్ళని జాయిన్ చేసుకునే పనిలో 2-3 రోజులు హడావుడి జరిగింది. మరి ఆ తర్వాత చింతమనేని ప్రభాకర్ గారు ప్రచారం జరుగుతున్నట్టు కానీ ప్రచారం చేస్తున్నట్టు కానీ ఎక్కడ కూడా అధికారికంగా ఎక్కడ జరగడం లేదు. మరి అన్ని నియోజకవర్గాల్లో అన్ని పార్టీలు ప్రచారంలో ముందుంటే దెందులూరులో టీడీపీ మాత్రం వెనుకంజలో ఉందని చెప్పి ఖచ్చితంగా చెప్పాలి. మరి టీడీపీ ఇన్ఛార్జి చింతమనేని ప్రభాకర్ గారు ప్రచారం మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది తెలుగు తమ్ముళ్ళు ఎదురు చూస్తున్నారు. మరి ప్రభాకర్ గారు ఇప్పటికే కొంతమంది నియోజకవర్గం నుండి టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీకి వెళ్ళే నాయకుల్ని బుజ్జగించడానికి తన అనుచరుల్ని రంగంలో దించారని చెప్పి ఆ పనిలో నిమగ్నమై ఉన్నాడు చింతమనేని ప్రభాకర్ గారు అని అంటున్నారు. మరి ప్రస్తుతం నియోజకవర్గంలో ఉన్నా లేదంటే నియోజకవర్గంలో లేకపోయినా తన అనుచరగణం మాత్రం ఇతర పార్టీలోకి వెళ్ళే వాళ్ళని అడ్డుకట్ట వేయడానికి తమదైన శైలిలో ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. మరి ఏదేమైనా అన్ని జిల్లాల్లో ఎన్నికల్లో ఆ అభ్యర్థుల పోటీల్లో ప్రచారంలో ఉంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 నియోజకవర్గాల్లో అన్ని పార్టీలు ప్రచారంలో దూసుకెళ్తున్నాయి. ఒక దెందులూరులోనే టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ గారు ప్రచారంలో పూర్తిగా వెనుకబడి ఉన్నారు. ఇంకా ప్రచారమే స్టార్ట్ చేయలేదు. మరి కొంతమంది తటస్థుల్ని, ముఖ్యుల్ని ఇంటర్నల్గా కలుస్తూ తనదైన శైలిలో తమ వైపు తిప్పుకునే ప్రయత్నం జరుగుతున్నట్టు తెలిసింది. కానీ అధికారికంగా ఒక ప్రచారం, ఒక ఊరు నుండి ప్రచారం స్టార్ట్ చేసి గ్రామాల్లో పర్యటించడం కానీ ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమాన్ని ఈ రోజు వరకు దెందులూరు నియోజకవర్గంలో జరగడం లేదు. మరి కారణాలు ఏమైనది అనేది మరి వారికే తెలియాలి. ఏదేమైనా ఎన్నికల వేళ ప్రచారంలో దూసుకెళ్ళడం అనేది అన్ని పార్టీలు చేసే ప్రక్రియ. మరి దెందులూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు ప్రచారం రాకెట్ స్పీడ్లో వెళ్తున్నారు. మరి అక్కడే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ గారు పూర్తిగా వెనుకంజలో ఉన్నారు, వెనుకబడి ఉన్నారు. మరి ఎప్పుడు ప్రచారం స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు దెందులూరులో టీడీపీ శ్రేణులు ఉత్సాహం నింపుతారని ఆ నియోజకవర్గాలు ఎదురు చూస్తున్నారు. మరి చింతమనేని ప్రభాకర్ గారు ప్రచారం ఎప్పుడు స్టార్ట్ అవుతుందనేది మరి రానున్న రోజులు తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా అన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే అభ్యర్థులు ప్రజలను కలుసుకుంటూ ప్రజలతో మమేకమవుతూ ప్రచార సరళిని వేగాన్ని పెంచారు. మరి కొద్ది రోజుల్లో మరింత వేగంగా అభ్యర్థులు ప్రచారం చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.